మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. రోజు రోజుకు కోతుల బెడద ఎక్కువ కావడంతో కూడా రైతులు వినూత్న ఆలోచనను చేపట్టారు. అంటే ఎన్ని ఆలోచనలు చేపట్టినా కూడా కోతుల పని అయితే కోతులు చేసుకుంటూనే పోతున్నాయి. కానీ కొంతమంది రైతులు మాత్రం వినూత్నంగా ఆలోచించి వ్యవసాయ బావుల వద్ద మాత్రము కొండెంగల యొక్క ఫ్లెక్సీలను ఏర్పాటు చేసుకొని కోతుల బెడద నుంచి కొద్దిగా ఉపశమనం అయితే పొందుతున్నారు రైతులు చాలా మంది. అయితే ప్రస్తుతం అయితే మనము సైదాపూర్ మండలంలోని జాగిరిపల్లె గ్రామంలో ఉన్న ఒక రైతు వినూత్నంగా ఆలోచించి వరి పంటను కాపాడుకునేందుకు కూడా ఆ రైతు ఒక కొండెంగకు సంబంధించినటువంటి ఫ్లెక్సీని కూడా ఇక్కడ ఏర్పాటైతే చేయడం జరిగింది. చూసుకోవచ్చు. రెండు కర్రలు ఏర్పాటు చేసుకొని అంటే ముఖద్వారం అంటే అటువైపు చెరువు ఉంటే చూడొచ్చు. అటు చెరువుకు సంబంధించినటువంటి కట్టు ఉంటుంది. పూర్తి స్థాయిలో కూడా అక్కడ చెట్ల పైన కూడా ఎప్పటికీ కోతులు అక్కడనే ఉంటాయి. ఆ నుంచి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి వరి పొలాన్ని తొక్కుతూ ఖరాబ్ చేస్తున్నాయని కూడా రైతు వినూత్నంగా ఆలోచించి ఈ యొక్క ఫ్లెక్సీని అయితే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంటే ఈ ఫ్లెక్సీ ఏర్పాటు చేసుకోవడం వల్ల ఎట్లా లాభాలు ఉన్నాయా, ఎట్లా ఉంది అసలు పరిస్థితి, దీన్ని చూసి కోతులు భయపడుతున్నాయా లేదా అనేది మాత్రం మనం అయితే ఆ రైతునే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు అయితే యువ రైతు నరేష్ ఉన్నారు. అంటే ఎట్లా ఉంది పరిస్థితి, దీన్ని పెట్టుకోవడం వల్ల లాభం ఉందా నష్టం ఉందా అనేది తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఎట్లా ఉంది ఈ కొండెంగ యొక్క ఫ్లెక్సీ పెట్టారు కదా, లాభం ఉందా నష్టం ఉందా, కోతులు భయపడుతున్నాయా చూసి ఒకసారి?
ఇది పెట్టిన ఒక 10 రోజులు అయితే ఫుల్‌గా భయపడినాయి. తర్వాత ఈ రోజు నిన్న ఈ రోజే మళ్ళీ స్టార్ట్ అయినాయి. ఈ వరి ఈ పొట్ట రావడం వల్ల అది తినడానికి స్వీట్‌గా ఉంటదని ఈ రోజే స్టార్ట్ అయినాయి. ఈ చెట్ల పైన ఉన్న ఆకులు అవి మన కాయలు ఉన్నాయి కదా! ఈ మోతుకు చెట్లు అవి వాటిని తినడానికి వచ్చి ఈ వరి అది అంతా ఇక చేస్తున్నంత ఖరాబ్ చేస్తాను వరిని. ఒక 10-15 రోజులు అయితే మంచిగా ఫుల్‌గా భయపడ్డాయి. కానీ ఇప్పుడు అలవాటు అయిపోయింది వాటికి, అవి ఇక బొమ్మలే కదా అని.
అంటే ఎట్లా మీకు ఈ ఆలోచన ఎట్లా వచ్చింది, ఇది పెట్టాలని ఎందుకు వచ్చింది ఈ ఆలోచన, ఇదే కొండెంగ యొక్క ఆలోచన?
కొండంగా అంటే కొండంగాలు ఉంటే కోతులు భయపడతాయని ఒక మనకు ఉంటది కదా ఐడియా అందరికి. దానివల్ల నేను మా ఫ్రెండ్స్ ఫోటోగ్రాఫర్ ఉండే వాడిని అన్న, మనకు ఫ్లెక్సీ లాంటిది కావాలరా బొమ్మ ఒకసారి పెట్టి చూద్దాం, ట్రై చేద్దాం పోతాయా లేదా అని చెప్పి ఫోన్ చేసిన. చేస్తే 2 ఫ్లెక్సీలు వాడు మనకు పంపించిండు. నేను వాటిని కట్టిన తర్వాత చాలా మంది రోడ్డు మీద నడవడానికి సుద్ధ ఇబ్బంది ఉండే, ఆడవాళ్ళు కూలి పోయేటోళ్ళు అటు ఇటు బాగా కోతులు ఉండేది. ఇవి పెట్టినాక ఫ్రీ అయిపోయింది. ఇప్పుడు ఈ 2-3 రోజులలోనే మళ్ళీ స్టార్ట్ అయినాయి.
అంటే ఇప్పుడు ఇది పెట్టి ఏర్పాటు చేసి ఎన్ని రోజులు అవుతుంది, ఏర్పాటు చేసినాక ఎన్ని రోజులు రాలేదు కోతులు?
ఏర్పాటు చేసి దాదాపు నెల రోజులు అవుతుంది. నెల రోజుల నుంచి ఇప్పటి వరకు రాలే. ఒక 15 రోజులు భయపడ్డాయి. 15 రోజులు మన ఈ ఏరియాలో లేకుండా వెళ్ళిపోయినాయి కోతులు. ఇది చూసి మళ్ళీ తర్వాత మళ్ళీ ఆ మక్క చేనులో స్టార్ట్ అయినాక మళ్ళీ వాటి ద్వారా మళ్ళీ మెల్లగా యథావిధిగా మళ్ళీ రోడ్డుకు స్టార్ట్ అయినాయి. స్టార్ట్ అయ్యి ఇక వాటికి భయం అనేది లేదు. ఇట్లాంటి ఫ్లెక్సీలు నేను ఒక్కనే కాదు, నన్ను చూసిన తర్వాత మా ఊర్లో చాలా మంది పక్కన అటు ఆ గుట్టల సైడ్ అటు అటు ఈ చేనుల దగ్గర కట్టిరు. కట్టిన తర్వాత వాటికి ఏమైంది, ఇక ఈ బొమ్మలే అని చెప్పి అర్థమైపోయినాయి. ఇక్కడ స్టార్ట్ అయినాయి.
అంటే ఇప్పుడు ఇది కట్టుకోవడం వల్ల అంటే కొద్దిగా ఇప్పుడు 15 రోజులు రాలే అంటున్నారు, ఇప్పుడు వస్తుంటే ఎట్లా మరి ఇప్పుడు కోతుల నివారణకు ఏమైనా చర్యలు చేపడుతున్నారు, ఎట్లా ఉంది పరిస్థితి అసలు?
చేసేది ఏమున్నది, చేయడానికి ఏం లేదు. మనం ఇక్కడ నిలబడి కొడితేనే వెళ్ళిపోతున్నాయి, మనం లేని టైంలో తింటున్నాయి. ఇంకా అంత మించి చేసేది ఏం లేదు. ఇంకా వాటికి వేరే విధంగా ఊర్లో కొంతమంది సోలార్ లాంటివి పెట్టారు. అది మనం అంత ఖర్చు పెట్టి ఇప్పుడు పెట్టలేము. ఈ ఉన్న పంటకి వాటర్ లేవు, ఇది ఎండిపోవడం, ఇవన్నిటికీ అది తినేంత తినడే. ఇక వాటిని ఇంకా మనం ఏం చేయలేము. ఇక కోతులని వాటిని ఎవరు పట్టించుకోరు కదా. పట్టించుకొని వాటిని తీసుకెళ్తేనేమో ఏమైనా ఉండు, కానీ వాటిని పట్టించుకొని తీసుకెళ్లే వాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు ఈ ప్రభుత్వం అట్లనే అంతగా ఉంది. దానివల్ల మన సాయం మనం చేసే ప్రయత్నం మనం చేసుకున్నాం, అయినా దానిలో ఫలితం లేకుండా అయిపోతుంది. ఇంకా దాన్ని ఏం చేస్తాం, ఏం చేయలేం. ఇంకా తినేంత వరకు తింటాయి, ఉండేంత వరకు ఉంటాయి.
అంటే ఇది ఎంతో కొంతనైతే లాభం ఉందంటారా దీంతో?
ఉంది, స్టార్టింగ్ ఉంది, ఇప్పటికి సుధా ఉంది. కానీ కాకపోతే ఏంటంటే పక్క చేను వాడు అన్ని తీసుకొచ్చి ఇటు వదిలేయడం వల్ల వాటి అటు భయపడి ఇటు వచ్చి వీటికి అలవాటు అయిపోయి ఇక ఇవి బొమ్మలే కదా అని చెప్పి అలవాటు అయిపోయినాయి. వాళ్ళు వేరే చేను వాళ్ళు ఇటు మన గొట్టనంత సేపు కోతి ఇక్కడ ఆగలేదు వీటిని చూసి. ఇప్పుడు ఎక్కువ అయిపోయినాయి అవి. దాదాపు ఒక ఎంత అంటే అవి 300-400 కోతుంది అవి కట్ట పైన.
కోటింగ్ ఎక్కువ అయ్యేసరికి
ఇంకా వాటికి అన్ని కోతులు ఉన్న తర్వాత దీనికి భయం అనేది లేదు. 1 2 3 4 వస్తేనేమో వెళ్ళిపోయినాయి భయపడి. ఇవి చాలా ఉన్నాయి కాబట్టి అవి భయపడతలేవు.
చూడొచ్చు, ఎంతో కొంత ఈ ఫ్లెక్సీ వల్లనైతే మాకు లాభం చేకూరింది. ఏంటంటే ఇప్పటి వరకు 4, 5, 10 కోతుల వరకు అయితే చాలా వరకు భయపడ్డాయి. కానీ ఎక్కువ మొత్తంలో కోతులు వస్తే మాత్రము పంట నష్టమే జరుగుతుందని చెప్తున్నారు. చూడొచ్చు అంటే ఇప్పుడే ఈ వరి పైరు అనేది కూడా ఇప్పుడు అంటే ఇది పుట్టకస్తున్న దశలో కూడా, అంటే పాలు వస్తున్న దశలో, పుట్టకస్తున్న దశలో కూడా వాటికి ఉన్నటువంటి చిగురులను కూడా తీసుకొని తినడం వల్ల అంటే వాటిది రుచి దొరుకుతుంది. పంట తినడం వల్ల కూడా మాకు తీవ్ర నష్టం అయితే కోతుల వల్ల కలుగుతుందని కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఏదేమైనా కూడా అంటే ఈ ఫ్లెక్సీ వల్ల మాత్రము కొంత కొంత మాకైతే లాభం జరిగిందని కూడా రైతు చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ జగదీష్తో సతీష్, సుమన్ టీవీ, సైదాపూర్ నుండి.